హలో గైస్, ఇప్పుడు వీడియో వచ్చేసి మనం
కట్టెలకు పోతున్నాం అన్నమాట.
మంచిగా ఫాలో చేయండి. ఇలా
సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.
ఈ గల్లకెళ్ళి పోతున్నాం మేము.
అరే నువ్వు రోజు రోజుకి సంకిగాన్లాగా తయారై.
ఎట్లాగైనా మంచిగా వీడున్నాడు, దారుణంగా ఉన్నాడు,
వీడు ఉన్న వీడు ఉన్నాడంటే వీడు జడిది మాకాడు ఉన్నాడు. అన్ని తెలిసి గిట్ట ఏం చేయాలి అని మళ్ళీ అడుగుతాడు.
మాకు అడుగుతాడు. ఇక బండి అయితే పార్కింగ్ ఎవరు నాగండి. ఈ వీడియోలు మస్తు వస్తాయి, ఇంకా గణపతిలో వీడియోలు గిట్ట వస్తాయి త్వరలో. ఇక ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం మన జర్నీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరైనా ఎక్కువ మాట్లాడితే ఏటా కొడవళ్ళతో రప్ప రప్ప నరికేస్తా.
రప్ప రప్ప నరుకుతా,
ఎక్కువ మాట్లాడితే
రప్ప రప్ప నరుకుతా,
నరికేస్తా. నీ ఎవ్వ తగ్గేదేలే.
చుకేగానే ఈ సార్లా సూరి జర టర్నింగ్ ఇచ్చుకోపా, మూతి వలుగుతుందని చూస్తారేమో, ఇక్కడ ముంగల గెచ్చుకొస్తుందని చూస్తలేడు. ఇక కుక్క వచ్చింది చూడు,
ఇప్పుడు ఎక్కడ పోవాలనా?
ఈ కుక్క ఇక విందే. పెళ్లి చేసి ఇచ్చినాం కానీ విడాకులు అయిపోయినాయి. లేదంటే గల్లీ తోపు అవుతుండే ఒకప్పుడు. ఇది ఈడ ఈడ సెట్ గణపతి సెట్ చూడు, ఇక చూపిస్తాం అది ఈట చూసి ఎట్లుందో చూడండి. ఒకప్పుడు అన్ని గేదెలు తిరిగినలేమే, ఇప్పుడు తిరుగుతలేం. అందరికీ డ్యూటీలు అయినాయి. వీడి డ్యూటీకి పోతాడు, వీడి డ్యూటీకి పోతాడు. ఇక నేను మధ్యలోనే అయితే ఎక్కడెక్కడ పోతాను నాకే తెలియదు. అట్లా అయిపోయింది నా బతుకు. చూసుకుంటున్నా. మైకులు లేవు, మైకులకు ఇంకా బడ్జెట్ లేదు, తెచ్చుకుంటాం అతి త్వరలో. ఇప్పుడైతే చూడండి ఎంజాయ్ చేయండి. అంటే ఇండ్లది భూములే కదా, అవి కడుతున్నారు. ఇక ఇప్పుడైతే
అరే ఇవాన్ ముఖం ముందుకెళ్ళి ఎక్కడ
ఈ దారి మొత్తం ఈ వంశీగాడు పని ఏడ చేస్తాడు చూపిస్తా. ఇప్పుడు అక్కడికి పోతాం కాబట్టి వీడు ఈడ చేస్తుండే ఫస్ట్, నేను ఈడ చేస్తుంటే బంద్ అయినా వీడు ఒక్కడు ఎక్కుతుండు, వీడు దిగిపోయిండు. వీడి ఇక ఇట్లా ఎప్పుడంటే అప్పుడు ఆపవుతుంది బండి ఈయన లేక. అంటే వీడికి నడపనీకే రాదనుకోవాలన్నా లేదంటే వస్తుంది అనుకోవాలన్నా ఏది తెలియదు, కానీ
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect అంటే.
నడుపుతాడు మనోడు. నడుపుతుండంటే ఒక రేంజ్లో నడుపుతాడు. ఆ చూసినా అని విడిచిపెట్టే,
నీ గురించి విన్నాను, కొంచెం కొవ్వు ఎక్కువని. కానీ ఇప్పుడు చూశాను, కొంచెం కాదు చాలా ఎక్కువ.
వాడిని విడిచిపెట్టి ఆడ రావంటే ఆ ఇంత మేధావి అంటే ఎవరికి చెప్పాలి చెప్పు. మేధావులకి ఇట్లుంటారు. ఇక నవ్వుతాడు చూడు, చిలికన్నా వీడు బంద్ చేయ అంటాడు అన్నీ. ఇక చూడు వాడాగా ఆడ ఇడిచిపెట్టి వచ్చిండు, వాడిని ఇడిచిపెట్టి వస్తాగా చూడు, ఆడ వెనకాల సైడ్ అగా ఇడిచిపెట్టి వచ్చిండు. ఇట్లా అయిపోయింది బతుకు.
పెట్టుకోతావరా?
అరే ఎప్పుడా వీడి వయసు
చూడండి ఫ్రెండ్స్, నేను ఆడ బండి కింద పడతా అన్నట్టు దిగితే నన్ను కింద ఇడిచిపెట్టి వచ్చిండు.
కాదురా, ఏమ్రా వీడి వయసు ఇంత చిన్నగా వస్తున్నది అనుకుంటే అబ్బా.
అంత మేధావి వీడు. బండి ఎట్లా నడపాలనేది ఇంకా జ్ఞానం మీద లేదు మనకి. నడుపుతుండండి, నడుపుతుండు. ఈ వానలు గిట్ట వీడియో తీస్తున్నాం.
అరే నువ్వు రోజు రోజుకి సంకిగాన్లాగా తయారవుతున్నావు తెలుసా నీకు?
వీడియో అయితే మంచిగా వస్తుంది అనుకుంటున్నాం.
ఆయన
చూసినా వాన మినికెళ్ళి మస్తు కొడుతుంది. మనోడు అయినా కానీ డ్రైవింగ్ చేస్తుంది. అట్లా ఉంటుంది మీరు చూడండి మరి. అంటే డ్రైవింగ్ ఎంత ముఖ్యమో అంత తెలుసు వీనికి, కానీ ఆడ కింద అంత తెలుసు. అట్లా
నేషనల్ డ్రైవర్ అనుకున్నావా, ఇంటర్నేషనల్ డ్రైవర్.
ఈ డ్రైవరు
మంచి మంచి వాళ్ళనే ముడ్డ కొడిపినాడు ఉన్నాడు వీడు.
ఆడు
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect. నువ్వు నోరు మీరా.
మీకు తెలియదు, కూడిపోయినామని ఎవ్వరికి తెలియదు, కూర్చున్న వాళ్ళకి తప్ప. అంటే నేను కూర్చున్నా కాబట్టి నాకు తెలుసు. నవ్వుతుండు చూడు, కూడిపోయి ఈట నవ్వుతుర్రు అంటే వీళ్ళు ఎంత మేధావిలా ఉంటారు,
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
అంత మేధావులు వీళ్ళు. అంటే చెప్తున్నాం మళ్ళోసారి మీరు పొరపాటులు అస్సలు చేయకండి. పొరపాటులు చేసినాం అనుకో
అసలు చేస్తారు వాళ్ళు.
పోతారు, ఇక ఎక్కడ పోతారు నాకిటే తెలియదు అన్నట్టు. ఇక ఇక కట్టెలు కొట్టడానికి దా ఇక గన్లలోకి వచ్చినాం.
దారి లేని గమ్యం నాది, దయలేని జీవితము.
ఇది కరెంట్ కోట్ గన్లు ఇవన్నీ. ఇది వేస్తాడు అప్ప కింద వేస్తాడు. ఈ గల్లలాగా ఏడ చచ్చిపోతాం తెలియదు. ఈ వీడియో మంచిగా చూడండి, చచ్చిపోతే చచ్చిపోతాము గల్లలోనే. ఇక మా అమ్మలకైతే వీడియో చూపిండి ఫస్ట్, ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా వీడియో చూడండి
ఇవి మా భోగిపూర్ గంగ అంటారు అన్నమాట ఇది.
ఇవన్నీ. కానీ వాళ్ళు వర్క్ చేస్తారు కదా, ఈ రూమ్లో కట్టుకుంటారు. ఈ రూమ్లో ఉంటుంది కాబట్టి ఇంట్లో కరెంట్ ఉంటుంది. మెయిన్ ఫస్ట్ పోస్తారు కదా గని పోసే వాళ్ళు అవి పెట్టుకుని ఉంటారు. ఇదంతా గని భూమి ఎక్కడ ఉంటే నాకు కూడా తెలియదు, కానీ ఆడుంటే మాకు ఐడియా లేదు.
కరెక్టే.
అంటే ఫస్ట్ మేము అప్పుడు పెట్టినప్పుడు అయితే ఏంది అట్లా టెంట్ హౌస్ వాళ్ళతో వాళ్ళతో ఇట్లా తీసుకుని వచ్చి అట్లా కట్టెలను కట్ట చేసి షెడ్ కట్టింది జరిగింది. ఇప్పుడైతే అవన్నీ ఏమొద్దు అని టైం ఉందని కొట్టడానికి వచ్చిన కట్టెలను కొన్ని అయినాయి, గుంజల గడికి అయితే అయినాయి. ఇక మీనివి వేస్తాం కదా అది ఒకటే, కానీ అన్నీ ఓకే. అప్పటి సామాన్లు ఉన్నాయి కాబట్టి ఓన్లీ డెకరేషన్ క్లాత్ ఇక అవి ఇవి తీసుకురావాలి. అవి మళ్ళీ మీకు వీడియోలు ఫుల్ వస్తాయి, ఆ వీడియోలో చూడండి. చూసినాక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కొట్టండి ప్లీజ్. ఇక గల్లు అనేది ఇట్లుంటాయి. ఇక అలా వర్కర్స్ వర్క్ చేస్తున్నారు చూడండి.
ఇది నా సామ్రాజ్యం.
ఇక అంటే ఫస్ట్ వీడు చేసిండు గర్రల, అంటే దేనంటారు రాస్తారు, మునిం వర్క్ అంటారు, మాకు తెలీదు, మేము గర్రలో రాలేదు.
మునిం మునిం
ఇక ఇది ఇది మన ఏరియాలో ఉంది.
ఏ మీ అయ్యనారా మీ అయ్యనా రాయలు తెచ్చిండ్రు.
మా నాయన రాలేడు.
ఇంకా చూసిన వీనికి అన్నీ తెలుసు, రాయలు చూస్తారు.
ఇక్కడ తో ఎండ అయితే తప్పి అప్పట్లో లేదు.
అప్పుడు నేను మొన్న ఒకసారి వచ్చిన ఇంకో అవుతుంది, కానీ బెండకాయ ఉంటాయి
The end.
నాకు తెలుసు పోవాలేదా.
మనము
తెలుసు అంటాడు కానీ పోతాడు. అంటే వీడు ఏమో చేద్దామని తోలుకోతున్నాడు మమ్మల్ని. చూడండి ఏమన్నా అయితే ఈయన బాధ్యతని చచ్చిపోయిన.
ఇదే లాస్ట్ తోవ అయితే ఇదే
మనం ఇంత కష్టపడి వీడియోలు తీస్తే గిట్ట మీరు సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతలేదు.
ఇదే లాస్ట్ తోవ, ఇక్కడ తోవ లేదు.
మా ఫుల్ ఛానళ్ళు ఉండే అన్ని ముఠలు కానీ ఒకటే ఛానల్. మీరు మంచిగా చూడండి వీడియోలు, ఆ డ్యాన్స్ అవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మీకు ఎంటర్టైన్ చేయడానికే, నవ్విపోయడానికే చేస్తున్నాం. అది ఊకే సింపుల్గా మీకు నవ్విపోయడానికి.
ఇప్పుడు అదంతా కాదు, ఆ ఉద్యోగ పంచాయతీ ఇడిచిపెట్టుండి. ఇప్పుడు మన పయనం అటు ఆ కొండ మీదకి ఎక్కుతున్నాం.
ఈ మాట్లాడుతున్నానికి వీనికి కూడా క్లారిటీ ఉండదు.
నాకు క్లారిటీ ఉంటుంది. వీడు దేడదేమో ఆయన
వీడు ఏం మాట్లాడితే వానికి ఎరక, వానికి మ్యాక్సిమం దెడిదిమాక్ అని పేరు పెట్టినాం. కానీ లొకేషన్ అయితే ఇప్పుడు అది అనుకుంటున్నాము, అక్కడ సైడ్ ఉంది కదా ఆ సైడ్, అది అక్కడ పోదాం అనుకుంటున్నాం.
నర్రాబాయ్
ఆ లోపలికి పోయినాక మెల్లగా స్మూత్గా వీడియో తీస్తా, అంతవరకు చూడండి ఎట్లుంది ప్లేస్. ఇప్పుడు మా ఫ్రెండ్స్ దిగనీకి ఆలోచిస్తున్నారు.
గడ అంటే వీడు మళ్ళీ దాన్ని
దిగరా ఫస్ట్.
ఏమో మంచిగా దిగలే.
ఆడికెళ్ళి కింద పడితే ఏం లేదు. బలరామ నర్సయ్య
నరసయ్యో బలరామ నరసయ్యో బంగారి.
ఏ వాన పడుతుంది దిగుండిపే.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాట ఇలాగెత్తరు.
నా పరిస్థితి ఏమిటో నాకే అర్థం కావడం లేదు. అందరు అంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నా పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని నాతో పాటు రమ్మని చెప్పి నేను చెప్పలేను. దేవుడు ఆశీర్వదించి నేను ఎదిగినప్పుడు, నేను బాగున్నప్పుడు అప్పుడు రండి అని చెప్పి కొంతమందికి చెప్పి.
వాళ్ళైతే ముంగల వేండ్రు చూసినావా, దిగనీకి ఇంత తంటలు పడ్డా.
ఎవరు ఏం చెప్తున్నారు? నేను
నరే ఇంతకుముందు మనం దిగింటే ఆనే ఉన్న ఉన్నాయేమో కదరా గతంలో.
నాకేం ఎరకప్ప, మీరు దొలకొని వస్తుంది, నేను వస్తున్నాను అంతే. నేను
వీడది వాడిని అంటే నేను
నాకు ఈత రాదని ఈత రాదని ఈత ఆడరు వస్తుంది.
వాటర్ అయితే జబర్దస్త్ వస్తుంది.
మనం ఈత పెద్దగా జబర్దస్త్ ఉన్నది. నాకు ఈత రాదు కాబట్టి దొంగ తీసుకున్నాను, లేకపోతే మంచి ఈత.
గనులలోకి వస్తే ఇట్లుంటుంది వాతావరణం. ఇప్పుడైతే ఏదో చెట్లను మంచిగా పొడుగా చూసి కొట్టేసేయాలి. వీడియో షార్ట్ షార్ట్ వస్తుంది కొద్దిగా. ఇట్లా ఇట్లుంది కదా, రాళ్ళు రాళ్ళలో కింద పడతామని వీడియో ఆపడం జరుగుతుంది ఒక్కోసారి. మీరు మంచిగా చూడండి.
నిలబడితే తెలియదు, దగ్గరికి పోతే తెలుస్తుంది. దూర ప్రయాణం. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ప్రదేశం గనులు, చెట్లు కొట్టాలి. మనం ఎప్పుడు ఎక్కడి నుండి వచ్చేసాం? గనులు. ఇప్పుడు మనం
దే పదా ఫస్ట్ మాట్లాడుకుంటే కానీ ఇప్పుడు మాట్లాడండి.
ఇప్పుడు ఎక్కడికి మనం వచ్చేసాం? చెట్లు.
అట్లా గిట్ట పాములు కనబడ్డాయా నాగరాజ అంటది.
లేదో ఒకటి ముందే చెప్తాడు బుగులు అయితే
చూడప్ప, ఈడు ఇంత పెద్ద గాడిదైన కానీ బుగులు పడుతున్నట. పాములు వస్తే బుగులు పడతారా రా?
నాకు భయం అయితే
భయం అవుతుంది అంట.
బుగులు అవుతాయి,
అమ్మో మళ్ళీ ఒకసారా
భయం అవుతాయి.
అయితే ఇవి మంచిగా ఉంటాయా కొడితే?
ఈ చెట్టు అయితే గట్టిదే ఉంది.
నిద్ర వస్తుంది మనోనికి. నైట్ ఆంటీ దగ్గరికి పోయిండు. ఆంటీ బాగా అలవాటు నేర్పింది. అగా చూడు చూడప్ప, ఆంటీ తాగోతులోని గిట చేసిందానికి ఇప్పుడు ఎరికాయ నాకు గిట. నిలబడ్డ నిలబడ్డ జాగల అక్కడ ఇక్కడ పోతుండు. ఇక మనోనికి ఏమో డౌట్ వచ్చిందంట.
అది అదే వస్తుంది, ఇది వస్తుంది, అవతల ఉంటుంది వస్తుంది.
కొట్టుండ్రా అంటే చెప్తారు.
మనోడు కట్టెలు కొడుతుండు, వీడేమో చూస్తుండు. మీదికెళ్ళి వర్షం పడుతుంది. మనోడు కట్టెలు కొడుతున్నాడు, వాడేమో అక్కడ చూస్తుండు. ఎట్లా కొడుతున్నాడు ఫోకస్ చేస్తుండు మనోడు.
పొట్టు పొట్టు అంత ముఖం మీదకే తాకుతున్నది రప్ప.
ఎయ్యి కొట్టురా కొట్టు.
ఏమున్నది కొట్ట కొట్టు, చేతికి ఇటు జారితే కొట్టు.
ఒక్కసారి జారిందనుకో గండ్లలో యా గండ్లలో పోయి అక్కన పోతాం తెలీదు. ఇక్కడ ఎట్లాకుందా సూర్య ఏంటా ఎదరు.
ఎర్రచందనం ఉన్నది రో ఇది.
యాడా నాయన అంటున్నాడా ఇంటికాడ అని.
వాళ్ళ అంకుల్ ఫోన్ చేసిండు.
మన ఇంటికాడ శ్రీరాజు అంకుల్ ఫోన్ చేసిండు. లేదు నేను కట్టెలకు వచ్చిన, నేను నరేడు మనుషులు పోయినాక శ్రీరాజు అంకుల్కి అంత మాట్లాడు.